మొత్తానికి చెన్నైలో సొంత ఇంటి కలను నిజం చేసుకుంటూ వచ్చేసిన నిఖిల్ కావ్యలు. Nikhil Bigg Boss house లోపలికి అడుగు పెట్టగా తను అనుకున్న లక్ష్యాన్ని మాత్రమే అంచనా వేస్తూ వచ్చేశాడు. అదేవిధంగా ట్రోఫీని సాధిస్తూ ప్రైజ్ మనీని కూడా ఎంతో జాగ్రత్తగా వినియోగించుకోవాలని అనుకున్నాడు. ఇంకా మొత్తానికి కావ్య నిఖిల్ ఎంతో కాలంగా కంటున్న కలను నిజం చేసుకుంటూ వచ్చేశాడు నిఖిల్. వీళ్ళు మొత్తానికి నెగిటివ్ ప్లేస్ అయిన చెన్నైలో అయితే సొంత ఇంటి కలను నిజం చేసుకున్నారు. అయితే కావ్య నిఖిల్ ఎప్పటి నుండో కలిసి ఇల్లు కట్టుకొని అదే ఇంట్లో కాపురం పెట్టాలని డిసైడ్ అయ్యారు. మధ్యలో వచ్చిన ఎడబాట్లు చిక్కుల వల్ల ఆ ప్లాను కాస్త ఆగిపోతూ వచ్చింది. కానీ చిన్ని సీరియల్ నిఖిల్ రీ ఎంట్రీతో వారిద్దరి మధ్య ఉన్న భేదాభిప్రాయాలు అన్నీ కూడా ఒకటిగా మారిపోయాయి. అలా వీళ్ళిద్దరూ ఒకటిగా గట్టి ప్లాన్ వేస్తూ వచ్చేసారు. ఇంకా ఎంతో లగ్జరీ హౌస్ని అలానే కావ్య డ్రీమ్ హౌస్ని అయితే మొత్తానికి నిఖిల్ తన ముందు పెట్టేశారని చెప్పవచ్చు. ఇంకా నిఖిల్ ఇప్పటికే బిగ్ బాస్ ప్రైజ్ మనీతో పాటు గత కొన్ని ఏళ్ళుగా తను నటిస్తున్న వస్తున్న డబ్బులను కూడా ఎంతో జాగ్రత్తగా పొదుపు చేసుకుంటూ వచ్చాడు. ఇంకా కుటుంబ సభ్యుల మీద ఆధారపడకుండా వాళ్ళ దగ్గర నుండి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా తన సొంత డబ్బులతోనే అలానే కావ్యకు సంబంధించిన కొంత అమౌంట్తో అయితే ఆ ఇంటిని కట్టుకున్నట్లు తెలియజేస్తున్నారు. మొత్తానికి అయితే కావ్యకి అయితే సొంత ఇంటి కల నిజం చేస్తూ బహుమతిగా అయితే ఇవ్వడం జరిగింది నిఖిల్. వాటికి సంబంధించిన ఫొటోస్ నెట్టింట్లో వైరల్గా మారుతాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు చూసేయండి.